Hi hello views, welcome back to our channel. చాలామంది మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాటిని ఎదుర్కోవాలి అంటే ఎన్నో దేవుళ్లకు పూజలు చేస్తూ ఉంటారు. దీంట్లో స్త్రీలు ముఖ్యంగా ఎన్నో నోములు, వ్రతాలు చేస్తూ ఉంటారు. స్త్రీలు వాటితో పాటు వీటిని కూడా చెయ్యాలి. ఇలా చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో లెక్కలేనంత డబ్బు నిండుతుంది. మీకున్న సమస్యలు అన్నీ దూరం అవుతాయి. అవి ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మేము ఏది అప్డేట్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావడానికి మీరు చేసే ఆ బెల్ ఐకాన్ ప్రెస్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్, సపోర్ట్ని ఇస్తుంది మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు చెప్పడానికి. సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వస్తే, మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, సంతోషం ఎల్లప్పుడూ ఉండాలి అంటే ఇంటికి దీపం ఇల్లాలు అనే మాట మనం వింటూనే ఉంటాం, మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. అలాంటి ఆడవాళ్ళు ఇంట్లో నవ్వుతూ లక్ష్మీదేవిలా ఉంటేనే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉంటుంది. అలాంటప్పుడు స్త్రీలు e panulu చేస్తూ ఉండాలి. ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇంట్లో స్త్రీలు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ గల రంగుల గాజులు వేసుకోవాలి. ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే నిండు ముత్తైదుతనం చక్కగా కనిపిస్తుంది. ఈ కలియుగంలో ఇలాంటివి ఎవరు నమ్మరు, కానీ నమ్మాలి. మన పురాణాలు, శాస్త్రాలు చెప్పేవి ఇవే. ప్రతి దాంట్లో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని చాలామంది చెప్తున్నారు. అదే నిజం కూడా. ఇంట్లో స్త్రీలు పెళ్ళైన వాళ్ళు భర్తకి అన్నం వడ్డించేటప్పుడు చక్కగా గాజులు వేసుకొని వడ్డించాలి తప్పనిసరిగా. అలా చేయకపోతే ఆ అన్నపూర్ణాదేవికి అస్సలు నచ్చదు మరియు భర్తకి అంత మంచిది కాదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలియక ఎంతోమంది తప్పులు చేస్తూ ఉంటారు. అలాగా చేసినప్పుడు ఆ లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆ లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. అలాగే ఇంటికి కూడా అంత మంచిది కాదు. ఏదో దరిద్రం పట్టుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు అసలే చేయకండి. ఈ చిన్న చిన్న తప్పులు ఎంతో పెద్ద పెద్ద సమస్యలు తీసుకొస్తాయి. మన హిందూ ధర్మం ప్రకారం ఆడవాళ్ళని శ్రీలక్ష్మీదేవిలా భావిస్తాము. అలాంటి ఆడవాళ్ళు ఇంట్లో నవ్వుతూ కలగా ఉంటేనే ఆ ఇంటికి మంచిది. ఆడవాళ్ళు ఎప్పుడూ ఏడవకూడదు ఇంట్లో. అలా ఏడిస్తే దరిద్రం పట్టుకుంటుంది. అలాగే ఆడవాళ్ళని ఏడిపించే పనులు, అలా మనసు నొప్పించే పనులు చేయకూడదు. ఇంట్లో పెళ్ళైన స్త్రీ లక్ష్మీదేవితో సమానం. అలాంటి స్త్రీలని గౌరవించాలి. అలాగే ఆడవాళ్ళు ఈ చిన్న చిన్న తప్పులు అస్సలు చేయకూడదు. ఇలా చెప్తున్నానని స్త్రీలకు కోపం రావచ్చు, కానీ ఇది నిజం. ఇంట్లో స్త్రీలు తరచూ ఆ నైటీలు వేసుకొని పూజలు చేయడం మనం చాలా చూస్తున్నాం. కానీ అది అస్సలు మంచిది కాదు. లక్షణంగా చీర కట్టుకొని స్త్రీలు దేవుడిని ఆరాధించాలి. అలా చేస్తే చాలా మంచిది. నైటీలు వేసుకొని పూజ చేయడం వల్ల దేవుడికి నచ్చదు మరియు ఇంట్లో అంత కలగా ఉండదు. చక్కగా లక్షణంగా చీర కట్టుకొని స్త్రీలు పూజ చెయ్యాలి. అలా ఆరాధిస్తే ఆ దేవుడు ఖచ్చితంగా కరుణిస్తాడు. మీ బాధలు, కన్నీళ్ళు, కష్టాలు వ్యాపారంగా, ఉద్యోగపరంగా, చదువులో అన్నీ చక్కగా కొనసాగుతాయి. సాఫీగా మీ జీవితాన్ని సంతోషంగా గడపచ్చు. అలాగే sukravaram లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాంటి sukravaram రోజు స్త్రీలు పొద్దున లేచి పూజ చేయడం వల్ల చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసుకొని పూజ చెయ్యాలి. ఇలా చేయడం వల్ల అది కూడా వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తే స్త్రీకి మంచి జరుగుతుంది. ఇంట్లో కూడా అంత మంచి జరుగుతుంది. sukravaram రోజు ఇలా చెయ్యండి. ఆ శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. ఇది తప్పనిసరిగా చెయ్యండి. దీని తర్వాత వచ్చే ఫలితాలు మీరు ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లో లెక్కలేనంత డబ్బు వర్షం కురుస్తుంది. అలాగే sukravaram రోజు స్త్రీలు ఆ దుర్గామాతకి నచ్చిన ఎరుపు రంగు చీర కట్టుకొని ఆ దుర్గామాతను ఆరాధిస్తే ఆ దుర్గామాత కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. దుర్గాదేవికి మొక్కని వారు ఎవరు ఉండరు. ఆ దుర్గామాత ఒక్కసారి చూస్తే చాలు వాళ్ళ జీవితం ధన్యం అవుతుందని చాలామంది ఎదురు చూస్తారు. అలాంటి ఆ దుర్గాదేవి కటాక్షం కూడా sukravaram రోజు మీకు కలగాలంటే స్త్రీలు ఈ చిన్న పనులు చెయ్యండి. ఇవి చూడడానికి చిన్న చిన్నగానే ఉంటాయి, కానీ వీటిలో ఎంతో అరుదైన అర్థం ఉంది. మన పురాణాలు, శాస్త్రాలు చెప్పేవి ఇవే. వాటితో పాటు స్త్రీలు ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు కూడా చెయ్యాలి. అవి ఏంటో ముందు ముందు తెలుసుకుందాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు చెప్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching guys.